విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నిక ఏపీలో ఉత్కంఠ రేపుతుంది. ఇరు పార్టీలు ఈ ఎన్నికను అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. ఇక కీలకంగా మారిన విశాఖ ఎమ్మెల్సీ ఎన్నిక కోసం సీఎం చంద్రబాబు ఉమ్మడి జిల్లాకు చెందిన ఆరుగురితో కమిటీ వేశారు. ఇందులో ఉమ్మడి జిల్లాకు చెందిన 5 ఎమ్మెల్యేలతో పాటు హోంమంత్రి అనిత ఉన్నారు. అయితే బలం తక్కువ ఉండడంతో పోటీ చేసే అభ్యర్థి బలబలాలపై తర్జన భర్జన పడుతోంది టీడీపీ. దీంతో నియోజకవర్గాల వారీగా మీటింగులు, కార్పొరేటర్లతో ఆత్మీయ సమావేశాలు నిర్వహిస్తోంది. ఇక కమిటీ ఇచ్చే నివేదిక ఆధారంగా టీడీపీ అభ్యర్థి ఎన్నికపై హైకమాండ్ నిర్ణయం తీసుకోనుంది. ఇదిలా ఉంటే ఇప్పటికే బొత్సను రంగంలోకి దింపిన వైసీపీ దూకుడు పెంచుతుంది. ఇక వర్గాల వారీగా మీటింగులతో ఎన్నికల ప్రచారంలో స్పీడ్ పెంచింది. ఎమ్మెల్సీ ఎన్నికల కోసం కార్పొరేటర్లతో వైసీపీ నేతలు సమావేశమయ్యారు. కూటమి ఎన్ని ప్రయత్నాలు చేసినా వైసీపీదే విజయమని మాజీ మంత్రి కురసాల కన్నాబాబు అన్నారు. ఇక ఎవరు ఎవరి కోసం గేట్లు తెరిచారో 2019 ఎన్నికల్లో చూశామన్నారు.
మాకు 850 ఓట్లలో 650 ఓట్లు పైచిలుకు వైఎస్ఆర్ పార్టీ బీఫామ్ మీద గెలిచిన అభ్యర్థులు ఉంటే, మా ఓటర్లు ఉంటే చంద్రబాబు నాయుడు గారు పోటీ పెట్టాలనుకోవడం ఏంటి అంటే నైతిక విలువ లేని రాజకీయం చేయడానికి సిద్ధం అవడమే కదా, మీరు ప్రలోభాలు పెట్టడానికి సిద్ధం కావడమే కదా. మా ఓటర్లని ప్రలోభ పెట్టి మా ఓటర్లను బెదిరించి మీరు తీసుకెళ్లాలనే ప్రయత్నమే కదా, దాన్ని ఎదుర్కొంటాం. ఎందుకంటే మా వైఎస్ఆర్ పార్టీ ఒక బలమైన సంకేతాన్ని ఈ ఎన్నిక గెలవడం ద్వారా ఈ రాష్ట్రానికి, ఈ ప్రజలకి, మా పార్టీ నాయకత్వానికి, కేడర్కి అందరికీ కూడా మేము ఇస్తాం, ఒక మెసేజ్ ఇస్తాం. అందుకనే తప్పకుండా మేము ఐకమత్యంతో పనిచేస్తున్నాం 100%.
స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లో వైసీపీ గెలుపు ఖాయమని విశాఖ వైసీపీ ఎమ్మెల్సీ అభ్యర్థి బొత్స సత్యనారాయణ అన్నారు. కూటమి అభ్యర్థికి ఎన్నికల ఫలితాలే సమాధానం చెబుతాయని, తాను మాట్లాడాల్సిన అవసరం లేదని బొత్స సత్యనారాయణ అన్నారు.
అందరం ఒక మాట ఉంది. రేపు ఎన్నికల్లో అందరూ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే నిర్దేశించారో దాన్ని అందరం కూడా ఎన్నికల్లో విజయం చేకూర్చాలనే మాటని అందరూ రిక్వెస్ట్ చేస్తాం. అందరూ కూడా ఒకే మాట మీద ఉంటామని చెప్పారు. నేను ఏది మీతో మాట్లాడుకోలేదు. ఇవాళ సమావేశం జరిగింది. అది ఎన్నికలు 30వ తారీఖున ఎన్నికలు అవుతాయి. అయిన తర్వాత అవన్నీ రిజల్ట్ సమాధానం వాళ్ళు చెప్తారు. నామినేషన్ 12వ తారీఖు.